శ్రీ గణేశాయ నమః. Sivalayam Dagadarthi, నెల్లూరు జిల్లా. అందరూ ఆహ్వానితులే. వివాహం కాని వారందరూ కూడా ఆహ్వానితులే. వివాహ పాశుపత మహాయజ్ఞం Sivalayam Dagadarthi, నెల్లూరు జిల్లా నందు ఆరవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంకాలం నాలుగు గంటలకు జరుగుతుంది. ఈ యజ్ఞంలో పెళ్లి కాని అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ పాల్గొనవచ్చు. ఈ యజ్ఞంలో పాల్గొనడం వల్ల మీ యొక్క వివాహ వ్యవస్థలో ఉన్న సకల దోషాలు, కలత్ర దోషాలు, కుజ దోషాలు, నవగ్రహ దోషాలు, కాలసర్ప దోషాలు, ఇతర దోషాలన్నీ కూడా తొలగిపోయి దైవికమైన శక్తితో మంచి వివాహ వ్యవస్థ సరిచేయబడి మంచి వారితో వివాహం జరిగి మీ జీవితం అంతా కూడా ఆనందమయమైన జీవితం గడిపెదురు కాక. దైవికమైన శక్తితో ఈ యొక్క యజ్ఞంలో అన్ని ప్రాంతాల వారు ఈ యొక్క యజ్ఞంలో పాల్గొనవచ్చు. యజ్ఞంలో పాల్గొనే వారందరూ కూడా ఆదివారం సాయంకాలం నాలుగు గంటలకి ఈ యొక్క యజ్ఞం ప్రారంభమవుతుంది కాబట్టి మూడు గంటలకే విచ్చేసి సాంప్రదాయ దుస్తులతో మీ యొక్క పేర్లు నమోదు చేసుకుని నాలుగు గంటలకు యజ్ఞంలో పాల్గొని సంపూర్ణమైన వివాహ వ్యవస్థను సరి చేసుకుని మంచి వివాహం చేసుకుని ఆనందమైన జీవితం గడుపుతారు కాక. ఇతర వివరములకు పైన కనిపిస్తున్న నెంబర్లకు ఫోన్ చేసి మీ యొక్క వివరములు తెలపగలరు. Sivalayam Dagadarthi, నెల్లూరు జిల్లా.